ప్రోటోకాల్ అనేది మీరు మాట్లాడితే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కేటీఆర్ అండ్ హరీశ్ రావు. నేను ఒకటి రెండు మూడు మీకు సంఘటనలు నేను జ్ఞాపకం తీసుకొస్తాను. నేనే ఎగ్జాంపుల్ మీకు. సారీ, మంచి పాయింట్. నేను మొన్న పద్దెనిమిది నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా కదా, మంత్రి వస్తుండే పోతుండే, అసలు కలెక్టర్ ఆఫీస్కి ఫోన్లు కూడా ఉండకుండే. ఎమ్మెల్యే నేను, హరీశ్ రావు ఎక్స్ ఓడిపోయిన ఎమ్మెల్యే వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు. నేను ఒకరోజు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా అడిగారు, అదేందన్నా నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు కొబ్బరికాయలు కొట్టాలి, మరి ఎక్స్ ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతున్నాడు, హరీశ్ రావు పక్కన నిలబడ్డాడు, ఆ పక్క కలెక్టర్ ఉన్నాడు, ప్రోటోకాల్ ఏం లేదన్నా అంటే నేనన్నా మనకు ఉదారమైన స్వభావం ఉన్నదిరా కొట్టుకొని కానీ అన్నా. కొబ్బరికాయలు ఏంటో గుమ్మడికాయలు కూడా కొట్టుకొని పోయినారని చెప్పేసి కలెక్టర్ కానీ అధికారులు కానీ ఫోన్ చేయలే. అరే నాయనా నేను ఎమ్మెల్యే ఉన్నా, నా నేను కొట్టాల్సిన కొబ్బరికాయలు గుమ్మడికాయలు అవతలోడు ఓడిపోయినోడు కొడుతున్నాడు, మరి మంత్రి ఏమో పక్కకు నిలబడ్డాడు, ఆ కలెక్టర్ ఏమో చేతులు కట్టుకొని నిలబడ్డాడు. నేను ఒక ఎగ్జాంపులే, కానీ నేను జాలిపడ్డా, నా జర పెద్ద గుణం కదా, పెద్ద మనసు కదా, పోని కొట్టుకోపోని పిల్లగాడు ఏదో కొట్టుకుంటున్నాను వదిలేసిన. నేను ఏమంటున్నా, కేటీఆర్ హరీష్ రావుకి మీరు ముఖ్యమంత్రి గారు స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి మళ్ళా నేర్చుకోండి, సలహా ఇస్తున్నాను.